హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో గుత్తి వంకాయ పులుసు అనేది ఎలా చేయాలో చూపిస్తున్నాం. అందుకోసం ముందుగా పల్లీలు, ధనియాలు, నువ్వులు, ఎండు కొబ్బరి బాగా వేపుకొని పక్కన పెట్టుకోండి. అవి అన్నీ ఒక మిక్సీ జార్లో తీసుకొని అలాగే తగినంత ఉప్పు, పసుపు, కారం, ఒక 2 ఉల్లిగడ్డలను కాల్చి పొట్టు తీసుకొని ముక్కలుగా కోసుకొని అవి కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మెత్తటి పేస్ట్ని వంకాయలకి 4 వైపులా కోసి అది పెట్టేసి తర్వాత కొన్ని పచ్చిమిర్చిలకు కూడా పెట్టుకోండి. అది పులుసులో మగ్గాక తింటే చాలా రుచిగా ఉంటాయి. తర్వాత ఇప్పుడు కూర వండుకోవడానికి ఒక వెడల్పుపాటి గిన్నెలో తగినంత నూనె పోసుకొని అవి వేడాక పచ్చిమిర్చిలు వేసి బాగా వేగనివ్వండి. తర్వాత దాంట్లో మసాలా పెట్టిన వంకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి నూనెలో బాగా మగ్గనివ్వండి. నూనెలో కాసేపు మగ్గాక దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి కొద్దిగా వంకాయలు అనేది బాగా ఉడకనివ్వండి. ఇప్పుడే మనం చింతపులుసు కనుక పోస్తే వంకాయ అనేది ఉడకదు ఆ పులుపుకి. అందుకే కొద్దిగా నీళ్లు పోసి అది బాగా ఉడికేంత వరకు ఉంచండి. మనము వంకాయకి మసాలాలు పెట్టాక మిగిలిన మసాలా ఉంటుంది కదా, అవి కూడా ఆ వాటర్లో వేసేసి కాసేపు బాగా మరగనివ్వండి. వంకాయలంతా బాగా మెత్తగా ఉడికాక దాంట్లో తగినంత చింతపులుసు కూడా పోసుకోండి. దానిలో తగినంత చింతపులుసు అంటే మన రుచికి తగినంత పులుపు వేసుకొని బాగా మరగనివ్వండి. అది 2-3 పొంగులు వచ్చి బాగా మరిగి వంకాయలు కూడా బాగా మెత్తగా ఉడికాక దాంట్లో కొద్దిగా కరివేపాకు, తగినంత కొత్తిమీర వేసుకొని ఒక 2-3 పొంగులు వచ్చే వరకు ఉంచి బంద్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మసాలా రెడీ అవుతుంది. మీకు నచ్చితే Like and Subscribe.